తాత పెన్షన్ వస్తుందా?
వస్తుంది 4000,
ఎంత వస్తుంది? ఇంతకు ముందర ఎంత వచ్చేది?
2750.
2750. అదే ఇది నేను 3 ఏళ్ళు ఇస్తానన్నాడుగా Jagan.
ఇయ్యలేదు కదా, అదే కదండి అనేది. 2750 ఇచ్చింది ఆయన.
మరి అదేంది నేను 1000 రూపాయలు పెంచానని చెబుతున్నాడుగా ఆయనే. నేనే 1750, దాదాపు గతంలో 1000 రూపాయలు ఉంటే నేనే 3 ఏళ్ళు చేశానని చెబుతున్నాడుగా.
లేదండి, ఎందుకంటే అబద్ధమా? ఎన్నాళ్ళు ఉంటామో తెలవదు ఇక్కడ. అబద్ధం పనికి రాదు నాకు. ఏంటి 3 ఏళ్ళు ఇస్తాను 3 ఏళ్ళు ఇస్తానంటే ఎట్టన్నా కానీ వేసాడు గొర్రెల మధ్య గెలిచాడు. 3 ఏళ్ళకి ఏమి ఇచ్చాడు? లాస్ట్లో ఇచ్చాడు.
ఏం మరి చంద్రబాబు 4 ఏళ్ళు ఇస్తా అన్నాడు, ఒక్కసారి ఇచ్చాడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా 4 ఏళ్ళు పెంచాడా?
లేదండి, మొట్టమొదటిలో ఇచ్చాడు,
మొదటి నెల ఎంత ఇచ్చాడు నీకు?
7000 ఇచ్చాడు.
7000. ఏం బాగా ఉపయోగపడి ఉంటాయి నీకు.
ఉపయోగపడేది తింటున్నాం కదండి.
ఏంది మరి ఆ Jagan 5 సంవత్సరాల పరిపాలన చూసావు, ఇప్పుడు ఈయన 5 నెలల పరిపాలన చూసావు, ఎట్టుందంటారు?
ఇప్పుడే బాగుందండి. అంటే మనం అన్నీ అనుకోకూడదు, ఎందుకంటే అక్కడ ఖజానా లేదు. ఏమండి ఆలోచించండి, ఖజానా లేదు అక్కడ, అప్పులు చేశాడు. ఆయన్ని మనం ఈయన్ని మనం అంటాం కూడా తప్పే. ఇప్పుడు 1వ తారీఖు ఇస్తానన్నాడు అనుకో, 5వ తారీఖు దా కూడా ఆపొచ్చు. అంటే ఆపట్లేదు కానీ చెబుతున్నా, ఎందుకంటే అక్కడ లేదుగా, ఏం చేస్తాడు అది?
ఏ నేను చాలా డబ్బులు ఇచ్చేళ్ళాను, చంద్రబాబు మొత్తం దోసేస్తున్నాడు అంటున్నారుగా.
లేదండి, ఆహా లేదు. ఆయన ఈయనకన్నా ఆయన మంచి పని చేశాడు. ఇంట్లో కూర్చుని ఆడ కూతురుని చంపేటాడు. ఆ ఊరే ఊరో ఎన్కొండలో ఉండాలండి మొన్నటిదాకా ఊళ్ళో. నిన్ను కానీ మీ ఆయన్ని కానీ లేపేస్తాం అంటే ఆ ఊర్లో తెలుగుదేశం అంటే ఆయనకు అభిమానం ఎక్కువ అంట. అందుకని ఆ పెనీడు దొరకపోయేలేకే ఆ ఇంట్లో కూర్చున్నామని టాటర్ తీసుకెళ్ళి తొక్కించి చంపారు కదండి. అది ఆయన చేసింది.
ఏ అసలు వీళ్ళే చంపేస్తున్నారు, అరెస్టులు చేసేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళే అంటున్నారుగా.
లేదండి, వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళ మీద పెడుతున్నారు.
ఏం లేదంటగా అదంతా, ఇవన్నీ అబద్ధాలు అంటగా.
ఎక్కడండి? ఇదిగో అట్ట కాదు, ఆయన రమ్మనండి దేవుడి గుళ్ళోకి, నేను చెప్తాను, ఆయన్ని చెప్పమనండి. 90 సంవత్సరాలు నాకు రమ్మనండి. వస్తా, నేను ఎక్కడికైనా వస్తా, నాకు భయం లేదు. ఏది
నేను అందరికీ సంక్షేమ పథకాలు వేసాను, డబ్బులు ఇచ్చేసాను, చంద్రబాబు వచ్చి ఆ డబ్బులు ఇవ్వకుండా ఆపేస్తున్నాడు అంటున్నారుగా.
ఏం లేదండి. ఇప్పుడు చంద్రబాబు మునుపు పండగ వస్తుందంటే సాయిబులు వండుకునే వాళ్ళకి సాయిబులకి ఇచ్చాడు. ఇప్పుడు మామూలుగా తదిమావులు ఎవరు వండుకునే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చాడు చంద్రబాబు. నువ్వు 5 సంవత్సరాల లోపల ఎవరికి ఇచ్చావు చూపి.
డబ్బులు వేసాడు కదా.
ఎక్కడండి డబ్బులు? ఎవరికేసే డబ్బులు? 10 మందికి వేయటం, 10 మందికి వేయటం, 1000 మందికి రాయటమా? ఈ ఊర్లో ఎవరికి వేసాడో చూపి చెప్పమనండి. లేదండి,
అందరికి ఇచ్చాడంట కదా. ఏమో మరి ఆయన చెబుతున్నాడు, మొన్న కూడా చెబుతున్నాడు కదా.
లేదండి, లేదు. ఆహా,
ఏం మళ్ళీ నేను గెలుస్తాను ఈసారి భారీ మెజార్టీతో వచ్చేస్తాను నేను అన్నాడు.
భారీగానే వస్తాడులేండి. ఎందుకంటే మనం యాదవులు అయితే భారీగా వస్తాడు, మనుషులు మళ్ళీ ఇంకా ఎంతమంది దావగల అంటే నేను చెప్పకూడదండి. వాళ్ళ నాన్న కాళ్ళు ఏరుకొచ్చుకున్నాడు. ఆయన మరి మంచి పని చేశాడంటగా, ఎందుకు అది?
ఏ తండ్రిని మరిపించే పాలన చేస్తాను నేను అన్నాడు. ఆ పాలన చేశాడు అసలుగా.
అందుకనే మొత్తం వేసారు కట్టకట్టి. చంద్రబాబు మనకు బాగా వేయట్లేదు, ఇది బాగా మూట కట్టేస్తాడని వేశారు. ఏంటి చివరికి దింపాడు.
ఏం దింపింది అసలు? ఆయన్ని దింపింది ఈవీఎం మిషన్లు అంటగా, ఓట్లు వేసే అమ్మాయి మిషన్లు అంటగా దింపింది, జనాలు కాదంటగా.
జనాలే ఉందండి ఇప్పుడు యథార్థం ఇది. ఇదిగో ఇప్పుడు ఈ నెంబర్లు బారుకోండి కదా, ఉండండి. ఇప్పుడు ఇదిగో ఈ నెంబర్లు బారుకోండి కదా, కూర్చుంటాలండి.
కూర్చోండి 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 తాతగారు.
ఈ నెంబర్ మీద కొట్టా నేను, ఈ నెంబర్ మీద పోయి పడది అంటే ఏళ్ళు తగలనీళ్ళే. ఈ నెంబర్
అట్ట కాదు, అట్ట కాదు, అవసరం లేదు చెప్పండి.
ఆ నెంబర్ మీద పడితే బయటకు వచ్చి కుర్రాళ్ళకి చెప్పా, అయ్యా ఎట్ట పడుతుందిరా నాది, ఈ నెంబర్ మీద వేసాను, ఆ నెంబర్ మీద అవపడుతుంది అని అంటే అడవుల్లో ఎవరు పట్టించుకోవాలా, మనకెందుకు లేని వదిలేసా.
అప్పుడు ఇప్పుడు ఎట్టుంది?
అప్పుడు ఇప్పుడు మామూలుగా వేసిన దాని మీద అవపడుతుంది.
సరే ఇదంతా ఒక విషయంలో కానీ ఏంది మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచేస్తాను నేను అంటున్నాడు.
గెలవడండి, గెలవడది. ఆహా, ఇక రాదు.
రాడంటారేగా, ఎందుకని అంటారు? ఎందుకని అంటారు?
ఆయన మంచి పనులు చేయలే.
అసలు ఏం మంచి పనులు చేయలేదంటారు.
ఏంటంటే నేను ఎనుకోండి వెళ్తా ఉంటా, బెమ్మంగారి గుళ్ళో ఉంటాలే, అందరికి తెలుసు. ఎనుకోండి పోవాలంటే ఇంతలా గోతులు రోడ్డు, ఇవాళ చూడండి ఎట్టుందో రోడ్లు.
యా రోడ్లు గుంటలు ఉంటే ఏంది, జనాలకు డబ్బులు వేస్తున్నాడు కదా.
ఎందుకంటే డబ్బులు ఇప్పుడు బాగలేదు. ఎందుకంటే ఇప్పుడు 100 కోట్లు ఉండి తినటానికి నోచుకోడు. ఎందుకంటే ఏదో ఒక యాది వచ్చింది, మనం చేసే ప్రభావాన్ని బట్టి వచ్చింది. మంచి పని చేస్తే మంచిగా జరిగింది. మరి నాకు ఎక్కడ నొప్పులు లేవు. నేను మరి 24 గంటలు కూర్చుంటా, ఎట్లా కూర్చుంటా మరి.
ముంగాళ్ళ మీద
ఎట్టు కూర్చోవాలంటే చాలాసేపు కూర్చోలేను.
90 ఏళ్ల వయసులో అటు కూర్చోలేరు మీరు.
90 ఏళ్ళు
మరైతే కనుక అయితే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వచ్చే అవకాశం లేదంటారు.
లేదు.
ఓకే బాబాయ్.